లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మా మావయ్య గారు బాపనమ్మ తల్లిని సీతపల్లిని తీసుకొచ్చారని. ఎలా తీసుకొచ్చారు, ఎందుకు తీసుకొచ్చారని చెప్తాను కదా, అది ఈ వీడియోలోనే చెప్తాను. లాస్ట్ వరకు చూడండి, వీడియో మాత్రం చాలా బాగుంటుంది. మా మావయ్య గారు అసలైన ఊరు గొల్లల మావిడాడ. మా మావయ్య గారి కుటుంబం వ్యాపార నిమిత్తం నరసాపురంలో ఉండేవారు. అక్కడ దగ్గరలో ఉన్న సీతపల్లి గ్రామదేవత మాతృశ్రీ గడి బాపనమ్మ తల్లిని ఆడబడుచుగా కొలిచేవారు. మా మావయ్య గారి మేనమామ మా అత్తయ్య గారు వాళ్ళ నాన్నగారు సత్య రామకృష్ణారెడ్డి గారు ఐరన్ షాప్ పెట్టుకున్నారు. అందులోకి సహాయం కోసమని మా మావయ్య గారిని నరసాపురం నుండి బలభద్రపురం తీసుకొచ్చారు. మా మావయ్య గారితో పాటు వాళ్ళ అమ్మా నాన్న కూడా బలభద్రపురం వచ్చారు. ఆ తర్వాత మా మావయ్య గారు మా అత్తయ్య గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత మా శ్రీవారు మా బావగారు ఇద్దరు పుట్టారు. ఎప్పుడైనా మా మావయ్య గారి చిన్నాన్న కొవ్వూరి రామకృష్ణారెడ్డి గారు, మా మావయ్య గారి చిన్నాన్నగారి అబ్బాయి ఈశ్వర్ రెడ్డి గారు సీతపల్లిలో బాపనమ్మ తల్లి దగ్గర ఎప్పుడైనా పండగ చేసుకుంటే అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్ళి మొక్కులు చెల్లించుకుని వచ్చేవారు. ఒక సంవత్సరం మా మావయ్య గారి మేనమామ సత్య వెంకటరెడ్డి గారు, ఇవన్నీ కోటిపల్లి వెంకటరెడ్డి గారు అని కూడా పిలుస్తారు. వాళ్ళు పండగ చేసుకుంటే మా మావయ్య గారు కుటుంబం కూడా రమ్మని పిలిచారు. అందుకు మా మావయ్య గారు వాళ్ళ కుటుంబంతో ఇరవై ఐదు సంవత్సరాల క్రితం వెళ్ళి ఆ అమ్మవారి దర్శనం చేసుకుని తిరిగి వచ్చేటప్పుడు జోబులో పెట్టుకోవడానికి అని చెప్పి సీతపల్లి బాపనమ్మ తల్లి ఫోటో తీసుకుని జోబులో పెట్టుకుని వచ్చారు. ఆ తర్వాత జోబులో పెట్టుకుంటే నలిగిపోతుందని చెప్పి ఫ్రేమ్ కూడా కట్టించారు. ఫ్రేమ్ కట్టించి ఆ ఫోటోని మా మావయ్య గారు సోడాలు పట్టుకుని మిషన్ దగ్గర పెట్టుకున్నారు. ఆ ఫోటోకి పూజ చేసేవారు కాదు. అలా నెల పదిహేను రోజుల తర్వాత మా అత్తయ్య గారి మీద ఆ బాపనమ్మ తల్లి వాలి, నేను సీతపల్లి బాపనమ్మ తల్లిని, నా ఫోటో మీరు తెచ్చారు కానీ పూజ చేయడం లేదు, గోడకు తగిలించి వదిలేశారని, నాకు ఆదివారం మంగళవారం ప్రీతికరం, ఆదివారం నాకు కొబ్బరికాయ కొట్టుకుని మిగిలిన రోజుల్లో మామూలుగా పూజ చేస్తే చాలు అని చెప్పి ఆ అమ్మవారు చెప్పారు. ఆ అమ్మవారు వచ్చి ఇలా చెప్పారు అని చెప్పి మా అత్తయ్య గారితో మా మావయ్య గారు వాళ్ళ అత్తయ్య గారు చెప్పిన తర్వాత మా అత్తయ్య గారికి మరో సందేహం వచ్చిందంట. మా అత్తయ్య గారు ఆలోచిస్తూ మా అత్తయ్య గారు వాళ్ళ గురువైన వింజరపు బ్రహ్మానందం మాస్టర్ గారి భార్య రమణమ్మ గారి దగ్గరికి వెళ్ళారు. మా అత్తయ్య గారికి వచ్చిన సందేహాన్ని గురువమ్మ గారిని అడుగుదామని చెప్పి వెళ్ళినప్పుడు బాపనమ్మ తల్లి అమ్మవారు ఆవిడ మీద కూడా వాలితే మా అత్తయ్య గారు అప్పుడు నీకు పెద్దగా సీతపల్లిలో చేసేంత పూజలు మేము చేయలేమని చెప్పి ఆ అమ్మవారితో చెప్పారు. అప్పుడు ఆ అమ్మవారు, నువ్వు నాకు ఏమీ పెద్దగా పూజలు చేయనవసరం లేదు, వచ్చిన భక్తులే నాకు పూజలు చేస్తారు, నేను వాళ్ళ కోరికలు నెరవేరుస్తానని ఆ అమ్మవారు మా అత్తయ్య గారితో చెప్పారు. మా అత్తయ్య గారితో ఆ అమ్మవారు ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నాయా అని అడిగారు. అప్పుడు మా అత్తయ్య గారు, నీ అంతటి నువ్వే వచ్చి పూజలు చేయమని అడిగావు కదమ్మా, ఎందుకు చేయము, తప్పకుండా చేస్తావు, నీ భక్తులతో కూడా చేయించుకుంటా అంటున్నావు కదా, అందుకు సరే తప్పకుండా చేస్తామని చెప్పి అన్నారు. అలా ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఆ అమ్మవారు మా ఇంట్లో కొలువై ఉన్నారు. మా ఇంటికి వచ్చిన భక్తులను ఆ అమ్మవారు కాచి కాపాడుతున్నారు.
పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి ఆ అమ్మవారు పెళ్ళిళ్ళు చేస్తున్నారు. సంతానం లేని వాళ్ళకి ఆ తల్లికి ఉయ్యాలు కడితే సంతానం కలుగుతుంది. ఆ బాపనమ్మ తల్లి అమ్మవారు మా ఇంటికి వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో ఆ అమ్మవారు అడుగుపెట్టిన వేళ విశేషం మా ఇంట్లో అన్నీ మంచిగా జరిగిందంటే మా అత్తయ్య గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు. మా మామయ్య గారు కానీ మేమందరం ఇంట్లో ఉండి బయటకు వెళ్ళినప్పుడు బాపనమ్మ తల్లి అమ్మవారిని తలుచుకుని బయటకు వెళ్తాం. మీ కుటుంబానికి ఎలాగైతే సంతోషాన్ని ఇచ్చానో బయట పెడితే నా భక్తులకు కూడా సంతోషాన్ని, వాళ్ళకున్న కష్టాలను తొలగించి వాళ్ళ కోరికలు నెరవేరుస్తానని ఆ అమ్మవారు చెప్పారు. ఆ బాపనమ్మ తల్లి అమ్మవారు అలా అన్నారని చెప్పి మా అత్తయ్య గారు వాళ్ళు బాపనమ్మ తల్లి అమ్మవారికి గుడి కట్టించి బయట పెట్టారు. విగ్రహ ప్రతిష్ఠ ఆ అమ్మవారు కోరుకున్నట్టే తన పుట్టింటి వాళ్ళ మధ్యలో జరగాలని అమ్మవారు కోరుకున్నారు. అలాగే తన పుట్టింటి వాళ్ళందరూ వచ్చి దగ్గరుండి విగ్రహ ప్రతిష్ఠ చేశారు. బాపనమ్మ తల్లి అమ్మవారి కోరిక నెరవేరింది. అలాగే మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే విగ్రహ ప్రతిష్ఠ చాలా బాగా జరిగిందని. విగ్రహ ప్రతిష్ఠ అయితే చాలా బాగా జరిగింది. కానీ బాపనమ్మ తల్లి గుడి నాలుగే నాలుగు రోజుల్లో అంత బాగా కట్టడానికి కారణం బాపనమ్మ తల్లి అమ్మవారి భక్తులు. అమ్మవారు చెప్పినట్టే విగ్రహం ఇచ్చే భక్తులు ఉన్నారని చెప్పి ఆ అమ్మవారు అన్నారు. ఆ అమ్మవారు చెప్పినట్టే నేను విగ్రహాన్ని ఇస్తానని చెప్పి ఒక ఫ్యామిలీ ముందుకొచ్చారు. వాళ్ళు ఎవరో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అలాగే ఆ అమ్మవారి గుడి కట్టడానికి ఇసుక, సిమెంట్, అలాగే ఇటుక మూడు ఇస్తానని చెప్పి మరో భక్తులు వచ్చారు. అలా అమ్మవారు ప్రతిదీ భక్తులతో రప్పించుకున్నారు. మాకైతే చాలా ఆనందంగా అనిపించింది. నెక్స్ట్ వీడియోలో ఎవరెవరు ఏమి ఇచ్చారన్నా చెప్తాను, మిస్ అవ్వకుండా చూడండి. మీ అందరికీ తెలుసు కదా గుడి కట్టాలంటే చాలా ఖర్చు అవుతుందని. మా మామయ్య గారు కూడా అలాగే అనుకున్నారు. కానీ బాపనమ్మ తల్లి నేను ముందుండి నా భక్తులతో చేయించుకుంటాను ప్రతిదీ అని చెప్పి అన్నారు. అలాగే అమ్మవారు చెప్పినట్టే ప్రతిదీ చేయించుకున్నారు. మా మామయ్య గారికి కూడా కష్టం లేకుండా ఆ అమ్మవారు చేశారు. విన్నారు కదా మా మామయ్య గారు సీతపిల్లి బాపనమ్మ తల్లిని ఎలా తీసుకొచ్చారో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన బాపనమ్మ తల్లికి చీరలే తెద్దామా, బాపనమ్మ తల్లికి చీరలే తెద్దామా, బాపనమ్మ తల్లికి చీరలే తెద్దామా, బాపనమ్మ తల్లికి చీరలే తెద్దామా. చీర మీదాడింది నాకు, చీర అంచు మీదాడింది నాకు, చీర మీదాడింది నాకు, చీర అంచు మీదాడింది నాకు, చీర మీదాడింది నాకు, మీదాడింది నాకు. మన బాపనమ్మ తల్లికి రవకలే తెద్దామా, బాపనమ్మ తల్లికి రవికలే తెద్దామా, అమ్మ రవిక మీదాడింది నాగు, అమ్మ చేతి మీదాడింది నాగు.
నాగు మన బాపనమ్మ తల్లికి దండలే వేద్దామా దామా బాపనమ్మ తల్లికి దండలే వేద్దామా.
అలా పెట్టుకుంటాం.
ఆ దండ మీద ఆడింది నాగు, అమ్మ మెడ మీద ఆడింది నాగు. ఆడింది నాగు మన బాపనమ్మ తల్లికి పాల కవిడి తెద్దామా
పాపనమ్మకి పాల కావిడి తెద్దామా.
దామా బాపనమ్మ తల్లికి పాల కవిడి తెద్దామా. కావిడి మీద ఆడింది నాగు, పాల బిందె మీద ఆడింది నాగు. ఆడింది నాగు పావన మీద ఆడింది నాగు, పాల బిందె మీద ఆడింది నాగు. కావిడ మీద ఆడింది ఆడింది నాగు మన బాపనమ్మ తల్లికి ఊయలే కడదామా దామా బాపనమ్మ తల్లికి ఊయలే కడదామా. మా ఊయల మీద ఆడింది నాగో, ఊయల బల్ల మీద ఆడింది నాగో.
ఊయల మీద ఆడింది నా ఊయ.
నాగు మన బాపనమ్మ తల్లికి పూజలే చేద్దామా దామా పూజ మీద ఆడింది నాగు, పూజ పువ్వుల మీద ఆడింది నాగు. పూజ మీద ఆడింది నాగు మన బాపనమ్మ తల్లికి పూజలే చేద్దామా. మన బంగారమ్మ తల్లికి పూజలే చేద్దామా. ఆ పూజ మీద ఆడింది నాగు, పూజ పువ్వుల మీద ఆడింది నాగు. పూజ మీద జై రమారమణ గోవింద గోవింద. జై బాపనమ్మ అమ్మవారికి జై, జై దుర్గమ్మ తల్లికి.